డెమాన్ని టార్గెట్ చేసిన హౌస్ సభ్యులు, కంటతడి పెట్టుకున్న సంజన, జోషిని చెప్పిన ఇమాన్యుల్, రేటింగ్ లో దూసిపోతున్న టాపర్స్ వారే, కమెడియన్ గా ఎంటర్ అయి హీరోగా బయటకు వస్తున్న ఇమాన్యుల్. హాయ్ హలో నమస్తే, నేను మీ ఎస్ఎస్ పట్నాయక్. చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టడం మర్చిపోకండి. ఇక bigg boss అప్డేట్స్ విషయానికి వచ్చినట్లయితే bigg boss హౌస్ లో అంతా డెమాన్ నే టార్గెట్ చేశారని చెప్పుకోవడానికి చాలా అక్కడ కనిపిస్తున్నాయి అంశాలు. ఎందుకంటే నిన్న రాత్రి అంటే బుధవారం రాత్రి మనకు టెలికాస్ట్ అయిన షోలోని ఒక టాస్క్ జరిగింది. అంటే బాల్స్ తీసుకొచ్చి వీపు మీదకో ఒంటి మీదకి విసరాలి. ఆ వేసుకున్న జాకెట్ గా బాల్స్ అంటుకోవాలి. అంటుకున్నట్లయితే ఎక్కువగా ఎవరైతే అంటుకుంటారో వాళ్ళు ఫస్ట్ ఎలిమినేట్ అయిపోతారు ఆ గేమ్ నుండి. ఆ నెక్స్ట్ మళ్ళీ ఆడుతుంది. ఇలా దప్ప దప్పాలుగా జరుగుతుంది అనమాట. ఈ కంటిన్యూ జరిగిన చివరి ఆఖరి వరకు ఎవరైతే చివరికి ఉంటారో వాళ్ళు విన్ అయినట్లు లెక్క. ఆ కోణంలో ఏంటంటే మొట్టమొదటి అంటే సంజన ఆడింది, కళ్యాణ్ ఆడాడు, తనుజ ఆడింది, ఇమాన్యుల్ ఆడింది ఆడాడు, మరి డెమోన్, ఐదుగురు ఆడారు. ఈ ఐదుగురులో వచ్చేసి ఏంటంటే అందరూ ఒకసారి ఈ తనూజ, ఇమాన్యుల్, కళ్యాణ్ ఈ ముగ్గురు ఒకేసారి మోకమ్మడిగా దాడి చేశారు డెమాన్ పైకి. డెమాన్ పైకి మోకమ్మడిగా దాడి చేసి మొత్తానికి డెమాన్ ఫస్ట్ బయటకు తోస్తారు. ఈ విషయంలో ఏంటంటే డెమాన్ ఏమన్నాడంటే ముందే సంజనతో అన్నాడు, సంజన మీరు నాకు సపోర్ట్ చేయాలి ఏ విధంగా అని అని చెప్పేసి అన్నారు. నిజానికి సంజన సపోర్ట్ అయితే సంజన అయితే బాల్స్ ఇసరలేదు, కానీ సపోర్ట్ చేయకుండా మూల మూల నిల్చుని పోయారు. ఆమె ఆమె సేఫ్ గేమ్ గేమ్ సేఫ్ గేమ్ ఆడింది. ఈ విధంగా ఏంటంటే మొత్తానికి ముగ్గురు కూడా టార్గెట్ చేశారు, మొత్తానికి గేమ్ నుండి బయట పంపేశారు. దాంతో డెమాన్ అయితే కోపం చూడాలి, పక్కన కూర్చొని ఇంత అంత కాదు. తర్వాత bigg boss చెప్పారు ఇక్కడ నుండి నువ్వే సంచాలక్ అని చెప్పేసి ఆ గేమ్ లో. సరే bigg boss అన్నాడు కానీ మొహంలో నేను నెత్తురు చుక్కలేదు అనే విధంగా కూర్చున్నాడండి, ఆడాడు. సో ఈ విధంగా ఏంటంటే ఇంట్లోని డెమాన్ అయితే టార్గెట్ చేశారు, ఎందుకు గడిగడికి గెలిచేస్తున్నాడు. ఇక ఈ ఆటలో చివరి వరకు ఏంటంటే డెమాన్ తర్వాత వచ్చేసి తనుజ పైన ఇమాన్యుల్ కళ్యాణ్ టార్గెట్ చేశారు. ఇక తనుజని సెకండ్ టైం అవుట్ చేశారు. ఆ తర్వాత ఇమాన్యుల్, పడాల, మన సంజన గారు ముగ్గురు మిగిలారు కదా, ముగ్గురు ఆడుకుంటున్నారు. ఈ ముగ్గురు ఆడుకునేటప్పుడు ఇక ఇమాన్యుల్ కళ్యాణ్ ఎక్కువగా ఆడుకున్నారు. సంజన ఓ మూల నిల్చున్నారు. ఆమె ఆమె బాల్స్ ఇలా పట్టుకుని నిల్చున్నారు, అంతేగాని ఆమె ఎవరిపైన బాల్స్ వేయలేదు, సేఫ్ గేమ్ ఆడింది. సో దాంతో ఆమె చెప్పింది కూడా నేను సేఫ్ గేమ్ ఆడుతున్నాను ప్లీజ్ అని. ఇక ఇమాన్యుల్ కళ్యాణ్ ఇద్దరు ఆడేటప్పుడు ఏంటంటే ఇమాన్యుల్ ఓడిపోయాడు, కళ్యాణ్ గెలిచారు. ఇక ఫైనల్ గా కళ్యాణ్ నుండి సంజనకి టాస్క్. అయితే ఆ కళ్యాణ్ తో ఆడిందని సంజన ఎంత చక్కగా ఆడారు, ఆవిడ చాలా చక్కగా ఆడారు, చాలా చాలా వీరోచితంగా ఆడారు. బాల్స్ విసిరారు, అడ్డుకున్నారు, ఇంకా చాలా చక్కగా ఆమె ఆడారు. కాకపోతే ఏంటంటే ఇక కళ్యాణ్ యువకుడు, మరి fitness body, military army person, definite గా బాల్స్ విసిరాడు. మొత్తానికి కళ్యాణ్ గెలిచాడు, సంజన ఓడిపోయింది. అయితే ఈ కోణంలో సంజన అయితే చాలా ఫీల్ అయిందండి. అక్కడికైతే ఇప్పుడు డెమాన్ ఎవరు ఈ గేమ్ లో విన్ను చెప్పు అంటే ఈ టాస్క్ లో విన్ను పడాల కళ్యాణ్ అని చెప్పారు. ఎప్పుడు సంజన ఎవరు విన్ అయినా హ్యాపీగా చప్పట్లు కొడుతుంది, కానీ ఈసారి చప్పట్లు కొట్టలేదు, కాముగా ఇలా కొట్టుకుంది, లోపలికి వెళ్ళింది. సరే అర్థమవుతుంది, ఎందుకంటే ఆ పాప ఆమె ఓడిపోయింది. ఓడిపోవడంలో కూడా ఏంటంటే లోపలికి వెళ్ళి ఆమె ఏమనుకుంటుందంటే ఏడుస్తుంది కెమెరా ముందు, నేను ఓడు అంటే కళ్యాణ్ గెలిచాడు ఆమె ఓడు బాధపడలేదు. తను ఈ ఆటలో నేను ఏ ఆటలో గెలవలేకపోతున్నాను, ఈ ఆటలో గెలవడానికి చివరి వరకు వచ్చాను, చివరికి నేను గెలుచుంటే ఎంత బాగున్ను. తన కొడుకు కూతురు పేరు చెప్పుకుంటూ వాళ్ళు చూసి మా మమ్మీ ఓడిపోతుంది, మమ్మీ ఓడిపోతుంది అనుకుంటున్నారు, ఒక్క గేమ్ గెలలేకపోతున్నాను అంటూ తను బాధపడింది. అంటే ఈ ఒక్క గేమ్ గెలిచున్నా నేను ఒక్కటైనా గెలిచాను అని అనిపించుకుంటుందండి, నేను ఏ గేమ్ గెలవలేకపోతున్నానే అని చెప్తూ ఆమె బాధపడిందండి. ఏదేమైనప్పటికీ ఏంటంటే <clears throat> మళ్ళీ తనకు తానే ఏ వద్దు వద్దు నువ్వు ఏడొద్దు, నువ్వు స్ట్రాంగ్, నువ్వు బీ స్ట్రాంగ్ అని తనకు తానే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లో హెప్నోటైజ్ చేసుకుని బీ హ్యాపీ సంజన అనుకుని ఆమెకు ఆమె మళ్ళీ గెయిన్ చేసుకుంటుంది. ఏదైనా స్పోర్టివ్ పవర్ తనలో ఉంది కాకపోతే ఆ గేమ్ చివరి వరకు వచ్చి కళ్యాణ్తో ఆడేటప్పుడు గెలిచేసి ఉంటే ఆమె చాలా ఆనందపడు. దీనివల్ల ఏమైనా ఓ టాపర్స్ గెలిపోతారని కాదు, కానీ ఆమె జస్ట్ bigg boss ఆమెకు కాంప్లిమెంటరీగా ఒక ట్రీట్ ఇచ్చుండేవాడు. సరే, ఏదైనప్పటికీ ఆ విధంగా బిగ్ కంటతడి పెట్టుకుంది. ఓకే, రీజనబుల్ అనిపించింది, అందులో పెద్ద ఇదేమీ అనిపించలేదు, లైట్గా బాధపడింది అంతే. ఇక ఇలా నడుస్తుంటే చప్పగా నడుస్తుంది, పాత గేములతో నడుస్తుంది. రూముల్లోనే ఏంటంటే ఇవన్నీ పాత గేములే కదా, ఏ ఏంటి ఈ పాత గేములతో నడుస్తుంటే కోణంలో ఏంటంటే bigg boss కనిపించిందేమో ఎంటర్టైన్మెంట్ లేదని, అందుకని చెప్పేసి ఒక మెసేజ్ పంపించారు, ఇమాన్యుల్ నువ్వు జ్యోతిష్యుడిగా మారి జోష్యం చెప్పాలని. ఇక రెచ్చిపోయాడండి మనోడు, జోష్యం చెప్పడంలో ఇమాన్యుల్ రెచ్చిపోయాడు, ఒక్కొక్కరికి జోష్యం చెప్పాడు. అయితే ఏంటంటే ఇది కూడా ఇమాన్యుల్ చేసిన కామెడీ మార్క్ కి రీచ్ అయింది అని అనగానే అంతగా రీచ్ అవ్వలేదు, ఎందుకంటే ఇమాన్యుల్ అనేవాడు టాపర్. మొత్తానికి ఏంటంటే అయిపోయా, మొత్తం ఐదుగురు ఉన్నారు, ఇక్కడ జోష్యం చెప్పడానికి ఇమాన్యుల్ కూర్చున్నాడు, నలుగురు అక్కడ ఉన్నారు, ఒక్కొక్కరు పిలిచి జోష్యం చెప్పాలి చెప్పాడు. తనదైన శైలిలో కామెడీగా చేశాడు. బట్ ఓకే, డిమాన్ కి జోష్యం చెప్పేటప్పుడు ఎక్కువగా నవ్వు వచ్చింది. ఆ చేతులేవరా, గీతలేవి, రేకలేవి, ఏం చేసావు రేకలు, నీ చేతిలో రేకలేవు అండలతో ఏంటంటే యూత్ఫుల్ గా కొన్ని మనం జోక్స్ చేసుకుంటాం చూసారు, ఆ జోక్స్ ఏమో అక్కడ మనకి గుర్తొచ్చేయమాట. మొత్తానికి ఏంటంటే యూత్ కి కనెక్ట్ అయ్యే విధంగా ఏ జోక్ వేస్తే బాగుంటుందని ఆ జోక్ తో డెమాన్ తో మాత్రం ఆడుకున్నాడు. ఇక కళ్యాణ్ విషయానికి వచ్చినప్పటికి ఇక సంజనాకి జోష్యం చెప్పాడు, మరి తనుజకి చెప్పాడు, కానీ కళ్యాణ్కి వచ్చినప్పుడు మాత్రం ఆ జోష్యం చెప్పేది కట్ చేశారు bigg boss. ఎందుకని మరి కళ్యాణ్ కట్ చేశారు. ఆ తర్వాత ఏంటంటే కట్ సీన్స్ అని మళ్ళీ ప్రదర్శిస్తారు కదా, అందులో చూపించారు కొంత. ఏదైనప్పటికీ తర్వాత మళ్ళీ ఇమాన్యుల్కి అందరూ జోష్యం చెప్పడం, ఇదేంటంటే ఒక ఫన్ ఓరియంటెడ్ గా క్రియేట్ అయిందండి. ఏదైనప్పటికీ నిన్న నైట్ మొట్టమొదటిసారిగా ఇమాన్యుల్ తాలూకా జర్నీ వేశారు bigg boss లో. బయటకు వచ్చి ఇమాన్యుల్ వచ్చారు, నిల్చున్నాడు, చూస్తున్నాడు, ఇమాన్యుల్ గెలిచిన గెలుపులు, ఆయన పెద్ద కటౌట్, ఇవన్నీ ఫోటోలు, స్నేహితులతో ఫొటోస్, ఆయన తాలూకా అచీవ్మెంట్స్ అన్ని ఫొటోస్ ద్వారా అక్కడ పెట్టారు. వాళ్ళ మమ్మీ వచ్చిన సందర్భం ఫోటో ఇవన్నీ చూసిన తర్వాత తను ఎంత చూసిన మనకే కంటతడి వస్తుంది, తనకు రాదా చెప్పండి. ఇమాన్యుల్ బాగా ఎమోషన్ అయ్యాడు. ఎంత ఎమోషన్ అయ్యాడంటే ఎంత అంత ఎమోషన్ కదా. అయితే ఆ తర్వాత bigg boss ఆ రథం ఎక్కమన్నారు. అక్కడ ఉండే రథం ఎక్కినప్పుడు bigg boss పొగిడారండి ఇమాన్యుల్ కోసం. అబ్బా, జీవితం ధన్యం అయిపోయింది అనిపించింది. ఇమాన్యుల్ ఇట్టా అట్టా కాదు, ఏ మాటగా మాట చెప్పుకోవాలి కానీ ప్రతి విషయంలో పొగిడి చివరికి ఒకటే మాట అన్నారు bigg boss, ఇమాన్యుల్ కమెడియన్గా ఇంటికి ఎంటర్ అయ్యి హీరోగా బయటికి వెళ్తున్నారు మీరు, మీ అమ్మగారి కోరిక నెరవేర్చారు అని చెప్పి అనేటప్పటికీ నాకే రోమాలు లెక్కబడిచాయి. మన ఇమాన్యుల్ అయితే బాబా బాబా అవునా, ఇంకా ఆనంద బాష్పాలని అంతుపట్టలేంది. ఆ తర్వాత ఆయన జర్నీ వీడియో చూపించారు. ఆ జర్నీ వీడియోలో కూడా నవ్వుతూ నవ్వుభవిష్యత్తు అన్నట్టు ఉందండి.
ఎందుకంటే ఎంతవరకు ఇమాన్యుల్ చేసింది ఒక ఎత్తు, బిగ్ బాస్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇమాన్యుల్ మరో ఎత్తు అన్నట్టు అంత ఎత్తుకి ఎదిగిపోయాడు. సో ఏదైనప్పుడు bigg boss నోటెంట పొగిడించుకోవడం అనేది కూడాను చాలా గ్రేట్. ఆ తర్వాత కామెడీ కూడా చేసినంటే మీ మీ మైండ్లో ఎన్ని ఆలోచనలు ఉన్నాగా మీ తలపై జుత్తు ఎందుకు ఉంటుంది అనుకుంటున్నారు ఇమాన్యుల్ అని అన్నారు. ఓ bigg boss జోక్ వేశారు అన్నట్టు ఒక్కసారి నవ్వు వచ్చింది. సో ఏదైనప్పటికీ ఆయనతో చతురత కూడా bigg boss నిజంగా ఎక్కువగా ఇమాన్యుల్తో జోకులు వేస్తుంటారు ఆ జుట్టు మీద వాటి మీద ఆ జుట్టు మీద. ఏదైనప్పటికీ ఇమాన్యుల్ జుట్టు <laughs> కూడా ఇక్కడ ఏంటంటే కామెడీగా తీసుకోవడం అనేది మన మనందరికీ కామెడీ ఏదైనా ఇమాన్యుల్ ఏదైనా సరే అండి మన కామెడీ అనండి. ఆ విధంగా ఏంటంటే తను ఒకటే అన్నాడు ఫైనల్గా, నా కట్టి కాలేంత వరకు నేను నవ్విస్తూనే ఉంటాను అన్నాడు. That is Emmanuel hats. ఆ తర్వాత ఇంకా ఇగో ఈ రోజు ఇంకా తనూజాది మిగతా వాళ్ళది ప్లే అవుతాయి, ఇక చూడాలి తనూజ ట్రావెల్ జర్నీని, అదేవిధంగా కళ్యాణ్ది, మరి సంజనా గారిది. సంజనా గారిది అన్నట్టు వాళ్ళ సిస్టర్ నుండి వచ్చేసి ఒక వీడియో వచ్చింది. ఆమె చాలా ఎమోషన్ అయింది, ఎమోషనల్గా మాట్లాడారు, చక్క చక్కగా మాట్లాడారు. ఒక గ్రేట్ అచీవ్మెంట్ అని చెప్పి ఆమెను అభినందించారు. మరింత బూస్టప్ వచ్చింది సంజనకి ఆ ఒక్క వీడియో కాల్ వల్ల. ఇక ఈ హౌస్లో రేటింగ్, ఇక రేటింగ్ విషయానికి వచ్చినట్లయితే ఓట్లు అయితే బాగా పడుతున్నాయండి. అందులో ఏంటంటే ఎలా పడుతున్నాయంటే ఒక రకంగా దూసుకుపోతుంది. అయితే ఐదుగురు పోటాపోటీగా ఆడుతున్నారు, పోటాపోటీగా వాళ్ళు పెర్ఫార్మెన్స్ ఇస్తున్నారు. కానీ ఇద్దరి మధ్య టాస్క్ జరుగుతుంది ఆ కప్పుకి అనేది మాత్రం కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది అంటే ఆ ఇద్దరు రేటింగ్ అలా ఉంది. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే Bigg Boss official O T T platform Jio Hotstar నిర్వహిస్తున్నారు ఆ ఓటింగ్ది. అందులో మొట్టమొదటి రోజే పడాల కళ్యాణ్కి అయితే ఏకంగా ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఓటింగ్ వచ్చిందండి. ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఎంత ఓట్లు. ఆ తర్వాత అక్కడిని ఎంతో దూరానికి మన తనూజ గారికి ట్వంటీ సెవెన్ పర్సెంటేజ్ ఓట్లు వచ్చాయి. తనూజ ట్వంటీ సెవెన్ పర్సెంట్ తర్వాత మన మన ఇమాన్యుల్కి ట్వెల్వ్ పర్సెంటేజ్, డెమాన్కి నైన్ పర్సెంట్, ఆ తర్వాత సంజన గారికి సెవెన్ పర్సెంట్ వచ్చింది. ఇది ఎలాగుంటుండే మన పెమ్స్ టీవీ కూడాను నిర్వహించింది ఈ పోల్. ఒకసారి మీరు మన పెమ్స్ టీవీ పోస్ట్లోకి వెళ్ళి మన పోల్లో కూడా మీరు కూడా ఓటింగ్ చేస్తే అది కూడా మనం మనకు తెలుస్తుంది ఎవరెవరు ఎంత ఉన్నారు, ఏంటి, ఎంత ముందంజలో ఉన్నారు. ఆ పోలింగ్లో వచ్చేసి ఇప్పుడు మన దీంట్లో వచ్చినప్పటికీ తనూజ హైయెస్ట్ ఉంది ఈ రోజు వరకు ఫిఫ్టీ వన్ పర్సెంట్ తనూజ సంపాదించుకున్నారు. ఆ తర్వాత కళ్యాణ్ థర్టీ ఫైవ్ పర్సెంట్ తీసుకుని తెచ్చుకున్నారు. తర్వాత ఇమాన్యుల్కి సిక్స్ పర్సెంట్, డెమాన్కి సెవెన్ పర్సెంటేజ్ వచ్చింది. సో ఈ విధంగా ఏంటంటే మన పెమ్స్ టీవీలో కూడాను అత్యధికంగా తనూజ ఉన్నారు, మిగతా వాటిలో కళ్యాణ్ ఉన్నారు బాగా. సో మొత్తానికి ఏంటంటే ఇంకా ఇగో ఈ రోజు గురువారం, రేపు శుక్రవారం కదా, ఈ రెండు రోజులు కూడా ఓటింగ్లు పడిన తర్వాత చివరికి ఎవరు విన్ అవుతారు, ఎవరు కప్పుని గెలుస్తారు అనే విషయం ఇప్పుడు మీరు మా పోల్స్లో కూడా మీరు ఓటింగ్ వేయండి, కింద కామెంట్స్ కూడా తెలియపరచండి. ఏదేమైనప్పటికీ bigg boss హౌస్లో మాత్రం మొత్తానికి ఏంటంటే క్లైమాక్స్ చేరుకుంది కాబట్టి ఇక ఓట్స్ ఓట్స్ వేయడంలో కూడా అభిమానులు త్వరపడాల్సిందే. తమ అభిమానులు గెలవాలనుకుంటే తమ తప్పనిసరిగా తమ ఓటు వేస్తే నిజంగా మీ అభిమానులు గెలుస్తారు. ఇంకా మరో విషయం ఏంటంటే లైవ్ కూడా ఈ రోజుతో లాస్ట్, లైవ్ కూడా ఈ రోజుతో అయిపోతుంది. సరే, ఏదైనప్పటికీ మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ నేను మీ ముందు ఉంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. మీ ఎస్ఎస్ పట్నాయక్ చూస్తూనే ఉండండి పెమ్స్ టీవీ. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ గట్టిగా కొట్టేయండి. నమస్కారం.